హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel Swarajfamilykitchen. ఈరోజు మనం ఈ వీడియోలో స్వీట్ పొటాటోస్ని ఒక్క చుక్క కూడా నీళ్లు పోయకుండా ఎలా ఉడికించుకోవాలో చూద్దామండి. ఎమ్మీగా టేస్టీగా ఒక్క డ్రాప్ కూడా వాటర్ వాడకుండా మెత్తగా ఎలా ఉడికించుకోవాలో చూద్దామండి. చూడండి, పట్టుకుంటేనే విరిగిపోతున్నాయి కదా. ఇలా మనం నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నమాట. అంత టేస్టీగా వచ్చే విధంగా ఎలా ఉడికించుకోవాలో చూద్దామండి. వీటిని మనం చిలకడ దుంపలు, గనసగడ్డలు అని కూడా అంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలుగా పిలుస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. సో ఈ విధంగా స్వీట్ పొటాటోస్ని నీళ్ళల్లో వేసుకుని ముందుగా వీటిని చూడండి, పైన ఇవి భూమిలో ఉంటే కనుక పైన మట్టి అనేది ఉంటుంది. ఈ మట్టి అంతా పోవాలంటే ఒక 4 టైమ్స్ అయినా వాటర్లో నీట్గా వాటర్లో వాష్ చేసేసి అప్పుడే మనం ఉడికించుకున్నట్లయితే ఎటువంటి ఇసుక కానీ మట్టి కానీ అనేది ఉండదన్నమాట. నేను ఇక్కడ వాటర్లో వాష్ చేశాక నేను మీకు చూపిస్తున్నాను. ఇక ఫైనల్గా వాటర్లో వాష్ చేస్తూ ఇక వీడియోలో మీకు చూపిద్దామనేసి చూపిస్తున్నాను అనమాట. మంచిగా రుద్దుతూ గట్టిగా ప్రెస్ చేస్తూ కడుగుతున్నట్లయితే పైన మట్టి అనేది అస్సలు ఉండదండి. ఇలా శుభ్రంగా వాటర్లో వాష్ చేసి వాటర్ నుంచి సపరేట్ చేసేసి మళ్ళీ అదే బౌల్లోకి అయితే వేసుకుందామండి. అటు ఇటు కొంచెం ఇలా ఉంటాయి కదా, అటు ఇటు మునులు మనం కట్ చేసేసుకోవాలి. వాటికి కొంచెం మట్టి అనేది ఇసుక అనేది ఉంటుంది కనుక ఇలా అటువైపు ఇటువైపు ఈజీగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజు తీసుకున్నాను కనుక మనం వాటర్లో వేసి ఉడికించుకుంటాము.
నార్మల్గా అయితే ఈ చిలకడ దుంపల్ని
అసలు వాటర్ వేసి ఉడికించుకోవటం వల్ల ఇందులో పోషకాలు అనేవి పోతాయి. మళ్ళీ వాటర్ని మనము తీసేసి సపరేట్గా వీటిని మనం తింటాం కనుక అస్సలు ఒక్క డ్రాప్ కూడా వాటర్ కానీ నూనె కానీ వాడకుండా హెల్దీగా ఇలా ఉడికించి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా పెట్టండి. చాలా హెల్దీ రెసిపీ అండి. ఈ స్వీట్ పొటాటో తినడం వల్ల పిల్లలు వెయిట్ గెయిన్ కూడా అవుతారు. సో ఈజీగా అటువైపు ఇటువైపు కొంచెం కొంచెం పార్ట్ అయితే నేను కట్ చేసి తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని నేను ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసుకుంటున్నానండి. నా దగ్గర ఒక చిన్న ప్రెషర్ కుక్కర్ ఉంది. ఈ చిలకడ దుంపలు సరిపడా అయితే వేసుకుంటున్నాను. కొంచెం మనకి పెద్ద సైజు అయితే కనుక ఇవి కొంచెం ఒక రకంగా పెద్ద సైజువే అండి. అందుకని నేను ఏం చేశానంటే చాకుతోటి ఒక 2-3 పార్ట్స్ లాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. చూడండి, మీ దగ్గర చిన్న చిన్నవి సన్నగా ఉన్నట్లయితే అసలు కట్ చేసుకునే పనే లేదు, ఈజీగా చక్కగా ఉడికిపోతాయి. నేను ఇక్కడ ఏంటంటే కొంచెం లావుగా ఉన్నాయి కనుక ఒక 3 పార్ట్స్ లాగా చేసుకుంటున్నాను. సో ఇంకా ఈజీగా త్వరగా ఉడికిపోతాయి కనుక చక్కగా చూడండి, ఇక్కడ 2 పార్ట్స్ లాగా చేసేసుకున్నాను. ఒక్కొక్కటి లావుగా ఉన్నదేమో 3 పార్ట్స్ చేశాను, కొంచెం మీడియంగా ఉన్నది 2 పార్ట్స్ చేసేసాను. ఇలా మిగతావన్నీ కూడా చక్కగా కట్ చేసేసుకుని మనం రెడీగా కుక్కర్లో అయితే వేసుకోవాలి. కుక్కరే కాదు, విడిగా అయినా వేరే బౌల్లోకైనా వేసుకుని ఉడికించుకోవచ్చండి. సో చూసారు కదా, ఇలా మీడియంగా కట్ చేసుకుని ఈ స్వీట్ పొటాటోస్ని కుక్కర్లో అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనకి కొంచెం స్వీట్ కోసం నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు బెల్లం తరిమాను అనమాట. ఇలా తురిమి చక్కగా కొంచెం స్వీట్నెస్ కోసం చక్కగా ఇలా వేసుకున్నామంటే టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా కొంచెం స్వీట్గా ఉందని చెప్పేసి లైక్ చేస్తారనమాట. సో అలా నేను 2 టేబుల్ స్పూన్ కొంచెం ఇక్కడ బెల్లం వేసాను. ఈ బెల్లం ప్లేస్లో మీరు పంచదార కూడా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను నెయ్యి వేస్తున్నానండి. కాచిన నెయ్యినే వేసుకోండి, గట్టిగా ఉన్న నెయ్యిని అస్సలు వేయొద్దు. ఇలా కాచిన నెయ్యి, ఫ్రెష్గా ఉన్న నెయ్యిని 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. మాకు నెయ్యి అవైలబుల్గా లేదనుకుంటే మీరు నూనెనైనా వేసుకోవచ్చండి. అలాగే కొంచెం స్వీట్ బ్యాలెన్స్ కోసం ఒక ఇంచ్ అంత సాల్ట్ని అయితే వేసుకొని మొత్తము ఈ బెల్లము అలాగే నెయ్యి ఈ కలిసేటట్లుగా ఈ స్వీట్ పొటాటోస్కి చిలకడ దుంపలకి బాగా పట్టేటట్లు ఒక 1 సెకండ్ చక్కగా కలుపుకోవాలండి. చక్కగా ఈ విధంగా అప్పుడే మనకి స్వీట్ పొటాటోస్కి బెల్లము నెయ్యి మంచిగా కలిసిపోయి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. స్టవ్ ఇలా కుక్కర్కి మూత పెట్టేసాం కదా, పెట్టేసి ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకుందామండి. ఆన్ చేసుకొని స్టవ్ ఆన్ చేశాక హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. కంపల్సరిగా ఒకే ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నారంటే చాలా సాఫ్ట్గా, మెత్తగా, టేస్టీగా, ఎమ్మీగా ఈ sweetpotatoes అయితే ఒక్క చుక్క కూడా వాటర్ వాడకుండా ఉడికించుకుంటాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఇందులో కొంచెం స్వీట్ కోసం బెల్లం వేసాము, సో healthy ga ఉండటం కోసం నెయ్యి కూడా వేసుకుంటాం కనుక చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 1 విజిల్ వచ్చాక మీకు చూపిస్తున్నాను చూడండి, మంచిగా ఉడికిపోయాయి. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది అనుకుంటా, కలర్ కూడా చేంజ్ అయిపోయి చాలా ఎమ్మీగా కనిపిస్తున్నాయి. సో ఫోక్ స్పూన్తో అలా నేను ప్రెస్ చేశానో లేదో చక్కగా ఉడికిపోయాయి లోపల వరకు కూడా. అసలు లోపల ఉడికిందో లేదో అని మీకు ఏమైనా డౌట్ రావచ్చు, అలా జస్ట్ చాకు పెట్టి ప్రెస్ చేస్తే చాలా ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. సో నేను మీకు ఓపెన్ కూడా చేసి చూపిస్తాను చూడండి. వీడియోని లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా ఈసారి మీరు కూడా ఎప్పుడైనా వాటర్ అనేది యూస్ చేయకుండా ఇలా ఉడికించుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ వేలో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మనం ఇక్కడ బెల్లం వేసాం కనుక డిఫరెంట్ టేస్ట్తో సూపర్గా ఉంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. పైన పీల్ కూడా తీయాల్సిన అవసరం లేదు, ఇలాగే తినేయొచ్చు. చూడండి ఎమ్మీగా చూడటానికి నోరు ఊరిపోతుంది, నోట్లో వేస్తే అలా కరిగిపోతాయి అనమాట. మీరు ఈ వేలో ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మనం పంపించే నోటిఫికేషన్స్ అన్నీ టకటకా మీ ఫోన్లోకి వస్తాయి. సో రెగ్యులర్ వీడియోస్ ఫాలో అవ్వచ్చు. Thank you for watching. Bye friends.